విషయం అండి. మనం అనుకుంటాం ఇవాళ ఇక్కడ పూజ చేశాం కదా, ఏం దేవుడికి అందుతుందా అని. అంది తీరుతుంది, ఇది తెలుసుకోండి. ఇక్కడ మనం ఒక విగ్రహం పెట్టి పువ్వులు వేసినా పూజ చేసినా అందుతుందా? చాలామందికి ప్రశ్న ఉండవచ్చు. ఎక్కడ పూజ జరిగినా దాన్ని తేలిక దృష్టితో, బొమ్మల దృష్టితో చూడవద్దు. ఎందుకంటే భావంతో కూర్చోబెడితే భగవంతుడు కూర్చోగలడు. ఇది చాలా రహస్యమైన విషయం, అందుకే ఏకాగ్రంగా వినండి. భావంతో కూర్చోబెడితే భగవంతుడు కూర్చోగలడు. అందుకు పసుపు ముద్ద పెట్టి భగవంతుడిని కూర్చోబెట్టగలం, కలశంలో నీళ్లు పోసి వరలక్ష్మీదేవిని కూర్చోబెట్టగలం. అందుకు పిలిచి పసుపు ముద్దలో, వరలక్ష్మిలో, మట్టి ముద్దలో కూడా భగవంతుడిని కూర్చోపెట్టగలిగిన శక్తి ఉన్న మతం పేరు హిందూ మతం, గుర్తుపెట్టుకో. అయితే ఇక్కడ ఒక్క రహస్యం అన్నది, భగవంతుణ్ణి భావంతో కూర్చోపెట్టగలిగినంత భావం మనకున్నదా? ఇది ప్రశ్న. ఇది చాలా రహస్యం. భావంతో కూర్చోబెట్టగలిగితే కూర్చుంటాడు, కానీ అంత భావం మనకున్నదా అంటే మన భావం మనది గనక దానికి అంత శక్తి ఉండకపోవచ్చు. అప్పుడు మనదైన భావానికి శక్తి లేకపోతే మనది కాని శక్తివంతమైనది ఏదో ఒకటి తీసుకురావచ్చండి, అంతే కదా. నేను ఈ టేబుల్ నా శక్తితో ఎత్తుదామని ప్రయత్నిస్తా, నా వల్ల కాదు, అప్పుడు మీరు ఎవరి సహాయమో తీసుకుంటాను, అప్పుడు నేను ఎత్తగలను. అలాగే ఒక శ్రీచక్రంలో, ఒక లింగంలో, ఒక విగ్రహంలో మనం మన భావంతో కూర్చోబెడదామంటే మన శక్తి చాలదు, అప్పుడు మరొక శక్తి కావాలి. ఆ శక్తి ఏది అంటే మంత్రము, మంత్రబలం. అందుకు మంత్రం మంది కాదు, భావం మంది. మంత్రం ఋషులు దర్శించినది, తపస్వరూపం. మంత్రమే దేవత రూపం, మంత్రమే దేవత రూపం. ఈ మాటను ఆలోచించుకోండి, మీకు తెలుస్తుంది. అందుకు మన భావము మంత్రము కలిపితే భగవంతుడి కూర్చుంటాడు. ఎందుకంటే గుడికెళ్ళిన ప్రతిసారి అన్నమాచార్యుకు వెంకటేశ్వరుడు కనిపించినట్టు మనకు కనిపించడు. అన్నమాచార్యులకైతే వెళ్ళగానే పొడగంటిమయ్యా మిమ్ము అని ఒళ్ళు పులకించిపోయింది. మనకు ఆయన ముందు గంటకు సేపు నిలబెట్టిన నమోస్తు నారాయణ చలించం, ఏం అనుభూతి కలగలేదండి, గుడికి ఎందుకు రావడం అంటాడు ఈ మూర్ఖుడు. అనుభూత అనుభూతి కలగాలి అంటే ముందు నీ పాపం ఎంత తొలగాలో. నాలుకపై జబ్బుంటే పంచదార వేసుకున్న రుచి రాదుట, ఆ జబ్బు పోతే రుచి తెలుస్తుంది. అలాగే మనస్సుకు పాపపు మాలిన్యం ఉంటే ఎదురుగా భగవంతుడు నిలబడ్డా గుర్తించలేం, ఇది గుర్తుపెట్టుకోండి. అందుకే విగ్రహంలో భగవంతుడు నీకు కనబడకపోవచ్చు. నువ్వు అంత పూజ చేస్తున్నప్పుడు ప్రతి వాళ్ళు అనుభూతితో త్యాగరాజస్వామిలాగా తులసి దళములతో సంతోషముగా పూజింతో అని మాటి మాటికి పులకించిపోరు, ఏదో వేస్తూ ఉంటారు అంతే. అయితే అదంతా వ్యర్థమా? ఇది గుర్తుపెట్టుకోండి. కొందరు అంటుంటారు ఇంత పూజ చేసాం కానీ ఏమి వ్యర్థం కాదు, అది చాలా సార్థకమే. ఎందుకంటే నీ భావంతో కాకుండా మంత్రంతో కూర్చున్నాడు ఆయన, నీవన్నీ ఆయన దగ్గరికి వెళతాయి. ఇది తెలుసుకోవాలి. ఇది తెలుసుకోవాలి అంటే మనకి తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారిని మహానుభావులు ఉండేవారు చందోలు దగ్గర. వాళ్ళ నాన్నగారు తాడేపల్లి వెంకటప్పయ్య గారిని మహాపండితులు, మహా సిద్ధపురుషులు. ఆయన రోజు చేసేది ఏమిటంటే పార్థివలింగార్చనట, ఇంకేమీ లేదండి ఆయన దగ్గర. పా మట్టి లింగాన్ని చేసి చేతిని శుభ్రం చేసుకుని అందులో పెట్టుకుని అభిషేకం చేసేవారు. అభిషేకం చేస్తూ ఒక్కసారి ధ్యాన సమాధిలోకి వెళ్ళిపోయేవట. వాళ్ళ ఆవిడ మహానైవేద్యం పెట్టి నిలబడేది అంతే, విసుగు లేదు చిరాకు లేదు. ఇంకా ఎంతసేపు అండి తొందరగా పెట్టండి అనలేదు ఆవిడ.
ఆయన పూజ చేస్తూ సమాధిలోకి వెళ్ళి ఎప్పుడు బయటకు వచ్చేవాడు తెలిసేది కాదు. రోజు ఇదే తంతండి అని చెప్పేట. నేను ఇక్కడ బిలవదళం వేసి ధ్యానంలోకి వెళ్తే నాకు ఇచ్చిన దర్శనం ఏంటంటే, కైలాసంలో నేను వేసిన బిలవదళంలో స్వామి తలపై దర్శనం ఇచ్చేవి, అది కనబడి బయటకు వచ్చేవాడు అన్నట్ట. మనం వేసే ప్రతిదీ అలా వెళుతుంది. ఈ రహస్యం మనకి మహానుభావుడు దివ్యమైన ఈ ఘట్టాన్ని శివపురాణంలో కూడా ఒక చోట చూపిస్తాడు. విష్ణువుకు పూజ చేసి హిమవంతుడు రాగానే విష్ణు దర్శనం జరిగి తాను పూజించినవన్నీ విష్ణువు యొక్క శరీరం మీద కనబడ్డాయట. అందుకు మనం చేసిన ప్రతిదీ ఈశ్వరుడు స్వీకరిస్తాడు. ఇది తెలిస్తే రేపటి నుండి మనం చేసే పూజ మరింత అనుభూతితో వెళుతుందన్న ఉద్దేశంతో చెప్పాను ఇక్కడ.